హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఉసిరికాయలు మనకి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. మరి వీటితోటి ఎన్ని రకాలు చేసుకోవచ్చో చూద్దామా? నేనైతే ఈరోజు ఉసిరికాయ కారపొడి చేస్తున్నాను. ముందుగా వీటిని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని వీటిని అయితే ఇలా శుభ్రం చేసుకున్నాను. ఆ తర్వాత ఇలా తురుముకుంటున్నాను. తురిమేటప్పుడు జాగ్రత్త అండి కాస్త, ఎందుకంటే వేళ్ళు కూడా కట్టే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా తురుముకోవాలండి. చూశారు కదా, నాకైతే పది ఉసిరికాయలకి చాలా తురుము వచ్చిందండి. మనకైతే ఈ కారం పొడి రెండు మూడు నెలలైనా నిల్వ ఉంటుంది. ఇలా తురుముకున్నాను ఉసిరికాయల్ని సన్నగా. మరి కారపొడిలోకి ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చూద్దామా? చూసారా, ఇక్కడ పదార్థాలన్నీ సిద్ధం చేసి ఉంచాను. ఉసిరికాయలు, ఎండుమిర్చి, వెల్లిపాయలు, కరివేపాకు, అలాగే అందులోకి పప్పు దినుసులండి, శనగపప్పు, నల్ల మినప్పప్పు, పొట్టుపప్పు, నల్ల మినప్పప్పు అయితేనే టేస్ట్గా ఉంటుందండి. ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు. చూశారు కదా, ఈ పదార్థాలు అయితే మనకి ఉసిరికాయ కారపొడికి అయితే కావాలండి. దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్. వీటిని మనము నూనెలో వేంపుకోవాలి. ముందుగా అయితే ఉసిరికాయ తురుమును వేపుకుందామండి. తడిపోయే వరకు. తడి ఉంటే మనకి మరి వగరుగా ఉంటుంది, ప్లస్ తడి ఉంటే పొడి కూడా తొందరగా ఖరాబ్ అవుతుంది. సో మనం అందుకని ఇలాగ డ్రై అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉసిరికాయ తురుమునైతే ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత నేను మళ్ళీ అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి పప్పు దినుసులు కూడా వేయించుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు గింజలు, నల్ల మినప్పప్పు, పొట్టుపప్పు నల్లదే వేసుకున్నానండి నేనైతే. తెల్లది కూడా వేసుకోవచ్చు, కానీ ఇదైతే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర ఇలా అయితే వేసి వేపుకున్నానండి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానండి, కారపొడి కొంచెం టేస్ట్ ఉంటుందని. జీలకర్ర, తర్వాత దానిలో రుచికి సరిపడా ఎండుమిర్చి అయితే నాకు ఒక పది ఎండుమిర్చి అయితే వేసానండి నేనైతే. అవి చింపి వేస్తేనే మనము అందులో గింజలు కూడా, మిరప గింజలు కూడా అందులో వేగి నూనెలో చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే నేను మిరపకాయలు కూడా తుంచి వేసుకున్నాను. వెల్లుల్లిలో ఒక నాలుగు రెమ్మలు వేసుకున్నాను. అలాగే తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు కూడా తడి లేకుండా వేసుకోవాలండి, ముందే చెప్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశాకే మనము తెల్ల నువ్వులు వేసుకొని వేపుకోవాలండి, ఎందుకంటే ముందే వేస్తే తొందరగా మాడిపోతాయి, ఆ వేడికి నువ్వులు వేడెక్కుతాయి. ఇప్పుడు నేను మిక్సీ గ్రైండర్లో ఇవన్నీ మిక్స్ చేసుకుంటున్నాను. చూసారు కదా, దీన్ని పలుసు పలుసుగా ఆగి ఆగి పట్టాలండి, లేకపోతే మెత్తగా అవుతుంది. అవి పట్టిన తర్వాత నేను మళ్ళీ ఉసిరికాయ పొడి వేసాను. తర్వాత మళ్ళీ వెల్లుల్లి కూడా వేసానండి. ఇలా బరక బరకగా పట్టుకున్నాను. ఫైనల్గా ఉసిరికాయ కారపొడి ready. Thank you for watching.